ఓడలు, కిటికీలు, దర్వాజాలు ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. STJ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామంలో చింతకాయల సుధాకర్ కి చెందిన సిమెంట్ తో తయారు చేసిన ఓడలు, కిటికీలు, దర్వాజాలను రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి తయారు చేసి అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఓడలు, కిటికీలు, దర్వాజాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడంతో సుమారు 50,000 రూపాయలు ఆస్తి నష్టం వాటిల్లిందని చెప్పారు. నిందితులను గుర్తించి మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక్క నిమిషం, బాగున్నాడు అన్నయ్య, ఒక్క నిమిషం. వాళ్ళు
ఈ ఓడలే రేట్ ఎక్కువ, ఈ దర్వాజాలు కూడా రేట్
నాకు ఊరు నుంచి వచ్చింది అది రంగంలో అది.
ఈ నుంచి లేపి ఏడ.
మరి ఈ శత్రువుతో మనిషి మీద చూసుకోవాలి, వీటి మీద చూసుకుంటే ఏమవుతుంది?
మా పనిముట్టు మొత్తం ఆగమైపోయింది. నైట్ వచ్చి బందోబస్తులు మొత్తం ఎవరు ఏం చేశారో మాకు తెలవట్లే. ఇది ఆగం. కష్టపడి రెక్కలతో చేసుకున్నాడు ఒక్కడు బంధుస్తాం. ఎవరు అరే అరాచకమా పరాచకమా ములకలపల్లి విలేజ్ ఇది.
ఇవన్నీ ఎంత ఇది అరాచకం. మందు తాగి మందు తాగి ఇది చేసుకోవటం
ఒకసారి మీరు చూడండి, చూసి మీకు మాకు న్యాయం. ఇది ములకలపల్లి విలేజ్ ఇది మా వాటర్ కంపెనీ కాడ జరిగిన పరిస్థితి.
అరాచకం అరాచకంగా ఉంది.
ఇట్లా ఇబ్బంది జరిగిన కోసం మేము ఇది మేము దీనికి తెలియజేసుకోవాలని చెప్తున్నాం.
మా చెల్లె, మా బావ కల్లూరు నుంచి వీళ్ళు వచ్చి ఇక్కడ ఒక కంపెనీ ఒక 10 లక్షలతో స్థాపించారు. ఈ ఓడలు, ఈ కిటికీలు, దర్వాజాలు ఇవన్నీ పోస్తూ జీవనం సాగిస్తున్నారు. దానివల్ల అందరికీ ఒక 10 రూపాయలు తక్కువైనా ఎక్కువైనా కానీ వాళ్ళు ఇచ్చి సాధించి అవతల మనకి ఏ గోలలు లేవు మాకు ఊళ్ళే. ఎవరో నైటు 9 గంటల 10, 10:30 అప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొచ్చి మొత్తం కిటికీలు, దర్వాజాలు, ఓడలు మొత్తం పగలగొట్టి 50,000 నష్టం.
నష్టం.
ఇదే మన డోర్నకల్ పోలీస్ స్టేషను సిఐ గారికైనా ఎస్ఐ గారికైనా ఒక విజ్ఞప్తి, వచ్చి ఇవన్నీ చూసి మాకు సాయం చేయగలరు, వాళ్ళనైనా వెతికి పట్టుకోగలరు అనేది మేము కృతజ్ఞతలు చేసుకుని నమస్కారం చేస్తాం.